బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక మొత్తానికి శోభా శెట్టి లీయెస్ట్ ఓటింగ్తో హౌస్ నుండి అయితే వెళ్ళిపోతుంది. శోభాని హౌస్లో ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ అది ఏమాత్రం కుదరలేదు ప్రజల ఆటల్లో. ఇక ప్రజలు ఏకంగా శోభాని ఎలిమినేట్ చేయడంతో ఇక బిగ్ బాస్ స్టేజ్ పైకి తను అడుగు పెట్టేసింది. తను ఎలిమినేట్ అవుతుందని కాసేపు కూడా ఊహించుకోలేకపోయింది. ఇక ఆఖరికి నేను ఎలిమినేట్ అయ్యానా అంటూ తనకి తను రియలైజ్ అయ్యి అయితే స్టేజ్ పైకి అడుగుపెట్టి పల్లవి ప్రశాంత్కి అయితే ఏకంగా ఆస్కర్ అవార్డు నీకు ఇవ్వాలయ్యా, నువ్వు అసలు ఏమైనా యాక్ట్ చేస్తావా, కొంచెం ఒరిజినాలిటీ చూపించి రైతు బిడ్డ, ఎప్పుడు ఇలా ఇన్నోసెంట్గా ఉంటే ఎలా అవుతుంది అంటూ కొన్ని ఇండైరెక్ట్ పంచలేసి అయితే హౌస్లో ఉన్న మంట అంతా బయట స్టేజ్ పైన చూపించి ఏదైతే ఏముంది అంటూ నాగార్జునతో కాస్త ముచ్చట్లు పెట్టి మొత్తానికి శివానతో గొడవైన విషయంపై కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఇక ఆఖరికి హౌస్ నుండి వెళ్ళిపోతూ ఇవన్నీ మర్చిపోలేని మెమరీస్ అని, ఇక ఉన్నన్ని రోజులు గొడవలైనా ఏవైనా చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ తెలియజేసుకుంటూ నాగార్జున ముందు కాస్త కన్నీళ్లు కార్చి అయితే స్టేజ్ నుండి ఇంటికి వెళ్ళిపోతూ కనిపించేసింది శోభా శెట్టి.